నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. December ఇరవై నాలుగు రాశి ఫలితాలకు స్వాగతం. ముందుగా మేషరాశి రాశి ఫలితాలు చూద్దాం. వీళ్ళ గ్రహస్థితి కుజుడు నాలుగో ఇంట్లో, బుధుడు ఎనిమిదో ఇంట్లో, సూర్యుడు తొమ్మిదో ఇంట్లో, శుక్రుడు పదో ఇంట్లో. ముందుగా ఇప్పుడు గ్రహస్థితి నడుస్తుంది. దీనివల్ల ఏంటి లాభాలు, ఎలా జాగ్రత్త పడాలి, ఎలా మనం వాడుకోవాలి ఈ టైంని. ప్రస్తుతం మనం గృహ నిర్మాణం గురించి మాట్లాడుకుంటే ఒక ఫ్లాట్ కొనడం కానీ ఒక ల్యాండ్ కొనడం కానీ ఇది సరైన టైం కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాము హైడ్రా ఏమేమి చేస్తుంది. సో రియల్ ఎస్టేట్కి ఇది అంత మంచి టైం కాదు. ఎస్పెషల్గా మేషరాశి వాళ్ళకి కలిసి రాదనమాట రియల్ ఎస్టేట్ ఈసారి. బుధుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి, బుధుడు అంటే మేనేజర్. మీ మేనేజర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు, మిమ్మల్ని డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు, అణిచివేయడానికి ట్రై చేస్తారు. ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని డబ్బులు కావాలరా నాకు, కొంచెం అప్పిస్తావా, ఈ రకంగా మాట్లాడతారు. సో ఫ్రెండ్స్తో మేనేజర్స్తో కొద్దిగా జాగ్రత్త. తర్వాత రవి దగ్గరకు వస్తే రవి విపరీతమైన హోప్ ఇస్తున్నాడు. రవి అంటే ఫోకస్. మన జాతక చక్రంలో సూర్యుడు ఏ ఇంట్లో ఉంటే మన జీవితంలో ఫోకస్ ఆ యాంగిల్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రవి ఐదో ఇంట్లో ఉంటే మీడియా, సినిమా దీని మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. సో రవి అంటే ఫోకస్. సో ఇప్పుడు గోచారంలో మేషరాశి వాళ్ళకి రవి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి హోప్, తొమ్మిదో ఇల్లు అంటే హోప్, అంటే ఒక ఆశ, ఒక నమ్మకం మీకు కుదురుతుంది. అంటే మీరు ఒక పాజిటివిటీని నమ్ముతున్నారు, మంచిని నమ్ముకొని ముందుకు పోతున్నారు. మంచి అంటే ఏం లేదు, దైవం అంటే మీరు మంచి మార్గంలో ఉన్నారు, దైవాన్ని నమ్మి ముందు పోతున్నారు. మనం ఇప్పుడు చూసుకున్నాం, మేనేజర్స్, ఫ్రెండ్స్ ఇబ్బంది పెడుతున్నారు, అయినా నేను ఈ సమయం దాటేస్తాను అనే ఒక నమ్మకం ఉంది నాకు మేషరాశి వాడికి. So timing is very important అంటారు కదండి జీవితంలో. జీవితం అంటే టెస్ట్, పరీక్ష మీద పరీక్ష, పరీక్ష మీద పరీక్ష జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు దేవుడు హెల్ప్ చేస్తాడు, అప్పుడప్పుడు దేవుడు టెస్ట్ చేస్తాడు. సో ఈసారి టెస్ట్ చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. సో మిమ్మల్ని ఈసారి మీ మేనేజర్ ఇబ్బంది పెట్టినా మీ బాస్ మిమ్మల్ని కాపాడతాడు. ఎందుకంటే రవి అంటే బాస్, రవి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మంచి స్థితిలో ఉన్నట్టు. సో మీ బాస్ మిమ్మల్ని కాపాడతాడు.
తర్వాత శుక్రుడు పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి దీనివల్ల పేరు ప్రఖ్యాతి, ఈ కాంట్రవర్సీ అనేది జరుగుతుంది. అంటే నువ్వు ఏమైతే చేస్తున్నావో ఈ ఆఫీస్ పాలిటిక్స్లో నేను ఎలా అయితే ఇబ్బంది పెట్టి వీడిని ఇరికించేద్దాం అనుకున్నారో దానివల్ల మీ మేనేజర్స్ వీళ్ళందరూ ఎక్స్పోజ్ అయిపోయి నీ ఒరిజినాలిటీ అనేది బయటపడుతుంది, నీకు పేరు ప్రఖ్యాతి వస్తుంది, నీ చుట్టూ ఒక కాంట్రవర్సీ జరుగుతుంది అని తెలుస్తుంది, మీ ఆఫీస్లో పాలిటిక్స్ జరుగుతుంది అని అందరికీ తెలిసి నువ్వు ఒక విక్టిమ్ కార్డ్ అని అందరికీ ఐడియా వస్తుంది. అంటే ఒక రకంగా చూసుకుంటే చాలా పాజిటివ్ జరిగింది, నువ్వు ఒక హీరోగా డిక్లేర్ అవుతావు. So actually this is very good time. తర్వాత పెళ్ళి దగ్గరికి వస్తే కార్తీక మాసంలో విపరీతంగా పెళ్ళిళ్ళు అవుతాయి మేషరాశి వాళ్ళకి. ఎందుకంటే లక్ష్మీదేవి మీ పేరు ప్రఖ్యాతి ఉన్న పదో ఇంట్లో వచ్చి కూర్చుంది కాబట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సక్సెస్ఫుల్ మ్యారేజెస్ అవుతాయి. చాలామందికి పెళ్ళిళ్ళు అవుతాయి కానీ సక్సెస్ అవ్వకపోవచ్చు, కానీ మేషరాశి వాళ్ళకి బాగా సక్సెస్ వస్తుంది, ప్లస్ అందమైన భార్య వస్తుంది. సో సొసైటీలో గౌరవం అందరికీ రాదు, అందమైన భార్య కొంతమందికే వస్తుంది. ఆ ఫేస్లో కళ అందం అందరికీ ఉండదండి. సో అలా ఈ ఈసారి మేషరాశి వాళ్ళు ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళందరికీ చక్కని స్త్రీ, అందమైన స్త్రీ, మంచి స్త్రీ వస్తుంది, పేరు ప్రఖ్యాతి తెచ్చి పెడుతుంది మీ భార్య మీకు. Hundred percent compulsory. Lakshmi వస్తుంది ఇంట్లోకి. లక్ష్మి కూడా కాదు, లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు ఒకటే ఆమెలో మీ భార్యగా మీ ఇంటికి రాబోతుంది. మేషం అంటే రాముడు, చాలామందికి తెలీదు. మేషరాశి అంటే రాముడు. మన దగ్గర మేషరాశికి ఒక బొమ్మ ఉంటుంది కదంట, ఒక బొమ్మ ఉంటుంది, దాన్ని ఫారెన్ కంట్రీస్లో రామ్ అంటారు, రాముడు. వాళ్ళకి ఆ బొమ్మతో ఐడెంటిఫికేషన్ రాముడు అంటే. సో కార్తీక మాసం కలిసి వచ్చింది రాముడికి కృష్ణుడికి. సో ఎప్పటికైనా మేషరాశి వాళ్ళకి కార్తీక మాసంలో మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇది పాయింట్ ఆఫ్ మన సబ్జెక్ట్. సో ఇప్పుడు నెక్స్ట్ మనము వ్యాపారస్తుల గురించి మాట్లాడదాం. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది ఈసారి. మీరు లోన్ తీసుకొని మరీ వ్యాపారం చేస్తారు, అంటే అంత ప్రాఫిట్ కనిపిస్తుంది మీకు, అంత ప్రాఫిట్ మార్జిన్ ఉంది. ఈసారి బాగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్ కూడా విపరీతంగా కలిసి వస్తుంది స్టాక్స్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే.
ఇంకోటి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మాట్లాడాల్సింది, మన వాళ్ళు ఈసారి మేషరాశి వాళ్ళు రియల్ ఎస్టేట్కి కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ మీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే కొంతకాలం గ్యాప్ ఇవ్వండి. ఈ స్టాక్ మార్కెట్ వాళ్ళకి, వ్యాపారస్తులకి అందరికీ మంచిది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వ్యాపారాలు కూడా బాగా నడుస్తాయి, గవర్నమెంట్ నుంచి హెల్ప్ కూడా దొరుకుతుంది. పెళ్లి గురించి కూడా మాట్లాడుకున్నాం. ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో సూర్యుడు కాబట్టి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఒక్క అడుగు ముందుకెళ్తుంది. కాబట్టి ఇలాంటి టైంలోనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది. సమయం బాగున్నప్పుడు అడుగేస్తేనే కదా కలిసి వచ్చేది. సమయం బాగున్నప్పుడు ఇంట్లో కూర్చుంటే ఇంకేం లాభం చెప్పండి. సమయం బాగున్నప్పుడు పని చేయాలి. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ విజిట్ ఇవ్వండి. కొంతమంది ఏం చేస్తారంటే, నా ప్రాబ్లం ఎప్పుడు తగ్గుతుందండి, పదేళ్ళ నుంచి ఉంది అనుభవిస్తున్నా, ఇంకా అనుభవిద్దాంలే ఏముంది అనుకుంటారు. అట్లా కాదు, ప్రయత్నం చేయండి, మంచి డాక్టర్ దొరుకుతాడు మీకు. ప్రాబ్లం నుంచి బయటికి రండి. ఎందుకు అనుభవిద్దాం అనుకుంటున్నారు, బాగా బతకండి. సో ఇప్పుడు రెమెడీస్ దగ్గరికి వద్దాం. మేషరాశి కార్తీక మాసం అంటే రాముడు. రామాలయానికి వెళ్ళి అన్నదానం చేయండి. గుడి బయట యాచకులు ఉంటారు, వాళ్ళకు దాన ధర్మాలు చేయండి. ఏం లేదు, రెమెడీ అంటే దాన ధర్మాలు చేయడం, అన్నం పెట్టడం, డబ్బులు ఇవ్వడం. రెమెడీలు చాలా రకాలుగా ఉంటాయి. మీరు ఏ రకంగా అయినా ఇవ్వచ్చు. బట్టలు ఇవ్వచ్చు, తిండి పెట్టొచ్చు, ఒక మాట సహాయం చేయొచ్చు, ఏదో రకంగా సహాయం చేయండి. రాముడు గుడి దగ్గర ఆ పరిసరాల్లో సహాయం చేయండి ఎవరికైనా. ఈ రాముడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి వీళ్ళకి సంబంధించిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళ చుట్టూ ఉండండి, వాళ్ళతో పాటు ఉండండి, వాళ్ళకి సహాయం చేయండి. అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ వెళ్ళి డొనేషన్ ఇవ్వడం. రాము రాములవారి గుడి ఉంది, అక్కడికి వెళ్ళి డొనేషన్ ఇవ్వడం, అక్కడికి వెళ్ళి ఫ్రూట్స్ ఇవ్వడం, స్వీట్స్ ఇవ్వడం. ఇప్పుడు మీరు స్వీట్స్ ఇచ్చారనుకోండి, గుడిలో ఉన్న పూజారి అందరికి పంచేస్తాడు కదా ఒక రకంగా. సో రాముడు గుడికి వెళ్ళండి. కార్తీక మాసం మోస్ట్ ఇంపార్టెంట్, మళ్ళీ రాదు, మళ్ళీ ఇంకో సంవత్సరం వెయిట్ చేయాలి ఒకసారి ఈ మాసం అయిపోయిందంటే. ఇప్పుడు ఆల్రెడీ చూసాం కార్తీక పౌర్ణమి అయిపోయింది. సో ఇప్పుడు మనకు మూడవ కార్తీక సోమవారం కూడా అయిపోయింది. సో ఇంకా కొన్ని రోజులే ఉన్నాయి, ఇంకొక పది రోజులు ఉన్నాయి అంతే. సో ఈ టైంలోనే ఎంతో కొద్దిగా దాన ధర్మం చేయాలి, సహాయం చేయండి. మీ దగ్గర ఎంత ఉంటే అంత సహాయం చేయండి. పది రూపాయలు ఉన్నాయా, వంద ఉన్నాయా, వెయ్యి ఉన్నాయా, అంత సహాయం చేయండి. చాలా బాగుంటుంది. మంచి మార్గంలో నడిస్తే ఎవరికైనా సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎస్పెషల్లీ మేషరాశి వాళ్ళకి కార్తీక మాసంలో అద్భుతమైన సక్సెస్ వస్తుంది కాబట్టి ఈ టైంలోనే మంచి చేసుకోవాలి. నేను చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనిషి కష్టాన్ని, టాలెంట్ని నమ్మాలి. మీ టైం బాగున్నప్పుడు మీకు అవకాశం వచ్చి డబ్బులు సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేను ఇవాళ కష్టపడుతున్నాను, ఈ నెలంతా కష్టపడ్డాను, ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాను, కానీ నాకు ఫలితం రాలేదే. ఎవరికి తెలుసు మీకు టెన్ ఇయర్స్ టైం బాగాలేదు. అలా అని మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం, బానిసలైపోవడం ఇవన్నీ ఉండకూడదు. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మనకు టైం బాగున్నా టైం బాగాలేకపోయినా మనము కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి, తెలివితేటలు వాడాలి. టైం బాగాలేదని నేను తెలివితేటలు వాడను, బయటికి వెళ్ళను, ఇలానే ఉంటాను అనేది చాలా రాంగ్ ఒపీనియన్. మనం కష్టకాలంలో ఎంత కష్ట అయితే ఎంత కష్టపడతామో, ఎంత తెలివితేటలు వాడతామో, ఎంత కొత్త కొత్త ఐడియాస్తో ముందుకు వస్తామో, అది మన మంచి సమయంలో మనల్ని కాపాడుతుంది. మూడు పువ్వులు ఆరు కాయలు, అలాంటి ఫలితం వస్తుంది మంచి టైంలో. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడు మీరు నిరుత్సాహపడకూడదు. ఇప్పుడు కొంతమంది నేను జీవితాలు చూశాను, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి బాగాలేదండి అని కుమిలిపోతూ ఉంటారు. సడన్గా పరివర్తన యోగం అనేది యాక్టివేట్ అయిపోయి ఒకటేసారి కట్టలు కట్టలు డబ్బులు సంపాదిస్తారు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, టైం బాగున్నప్పుడు కుమిలిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. టైం బాగాలేనప్పుడు ఎవడైతే ఎదురు తిరుగుతాడో వాడే మగవాడు. కష్టకాలంలో బాగా పనిచేసే వాడికే మంచి టైంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రాశి ఫలాలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు కష్టపడడం మానేయకండి, కష్టపడుతూ ఉండండి. రాశి ఫలాలు అనేవి జాతక శాస్త్రం అనేది డైరెక్షన్ చూపడానికి. నువ్వు ఇంత కష్టపడాలి, ఇంత విజ్ఞతతో ఆలోచించాలి అనేది నీకు ఉండాలి. ఆ లౌక్యం నీకు ఎప్పుడు ఉండాలి. ఈ జాతక శాస్త్రం ఏంటంటే హోప్ ఇవ్వడం మనిషికి. హోప్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మీరు ఒక మనిషికి అన్నీ ఇవ్వండి, హోప్ ఇవ్వద్దు, చాలా మనిషి చచ్చిపోతాడు. చుట్టుపక్కల ఎంత ఎవరున్నా కూడా హోప్ ఇవ్వాలి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా వాడికి హోప్ ఇవ్వాలి. Failure is not a person, failure is an event. అంటే ఒక మనిషి ఫెయిల్ అవ్వడంటే ఒక ఈవెంట్ ఫెయిల్ అవుతుంది, రేపు ఆ మనిషికే మళ్ళీ సక్సెస్ వస్తుంది. సో ఈ రాశి ఫలాలు చెప్పడానికి ఉద్దేశమే అది. This is just and direction. మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. రాశి ఫలాలు వినండి, అర్థం చేసుకోండి, ఆ డైరెక్షన్లో వెళ్ళండి, కష్టపడండి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు చూశాడు. పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు, తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది. సో అర్థం చేసుకోవాలి, ముందు ఎవరికైనా కష్టకాలం వస్తుంది, నిలబెట్టుకోవాలి మనల్ని మనం ఆ టైంలో.
ఎలా చెప్పాలంటే పేషెన్స్ ఉండాలి, ఓర్పు ఉండాలి, కూల్గా ఉండాలి. ఫస్ట్ మెయిన్ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి నా బ్యాడ్ టైం నడుస్తుంది అని. యాక్సెప్ట్ చేసి డబల్ ట్రిపుల్ కష్టపడాలి. అదే సక్సెస్ఫుల్ పర్సన్ లక్షణం. సో ఇదండి. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.